అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా జాతీయ రాజకీయాల గురించి ఆలోచించే స్థితిలో అయితే నేను లేను. ఎందుకంటే ముందు మనం బతకాలి, తర్వాత దేశం గురించి అనేది అయితే నేను డిసైడ్ అయ్యాను. కానీ చాలామంది రెగ్యులర్గా నేను వీడియో పెట్టినప్పుడల్లా కామెంట్ పెడుతున్నారు, ఎలా ఉంది జాతీయ స్థాయిలో అని చెప్పి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఇంతకు ముందులాగా మీడియా లేదు. ఏదో ఒక పార్టీకి అయితే వాళ్ళు వంతపాడుతున్నారు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు రావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కరెక్ట్గా నేను ఏదన్నా ఒక విషయం చెప్తే అది కొంచెం నాకు తెలిసి 80% కరెక్ట్గా ఉండాలి. అంతేగాని ఏదో మనం న్యూస్లో చూసో సోషల్ మీడియాలో చూసో చెప్పే పరిస్థితి అయితే లేదు. కాబట్టి దీన్నంతా దృష్టిలో పెట్టుకొని ఒక 10 రోజుల నుంచి నాకు తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా కొంచెం వర్కౌట్ చేసినాను. ఇప్పుడున్న పరిస్థితిలో రెండు అంశాలని మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి ప్రాంతీయవాదం, రెండు జాతీయవాదం. ఈ రెండు అంశాల్లో మొదటిది ప్రాంతీయవాదం ఏదైతే ఉందో ఈ అంశంలో మాత్రము bjp కంటే కాంగ్రెస్ బెటర్. ఎలా అంటారంటే, bjp ప్రాంతీయ పార్టీల మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఏ విధమైనటువంటి అజమాయిషీ చలాయిస్తుందనేది ఈరోజు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. నేను ఒక అంశము లాస్ట్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విషయంలో నేను చెప్పాను. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అంశం బీజేపీకి ఎఫెక్ట్ అవుతుంది, దాని ఫలితంగానే తెలంగాణలో 8 సీట్లకేమో పరిమితం కావాల్సి వచ్చింది. ఇక్కడ ఇంపాక్ట్ చూపించింది ఏంటంటే ప్రాంతీయవాదం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే దాని వెనక bjp ఉంది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో స్పష్టంగా నమ్ముతున్నారు. ఈ రోజు కూడా 80% మంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి విషయంలో bjp అండదండలు ఉన్నాయి అనేది. ఇదే అంశము దేశవ్యాప్తంగా ఉంది. ఇక్కడ జాతీయ స్థాయిలో మీరు ఒక అంశాన్ని పరిగణలోకి తీసుకోండి. భారతీయుల నిర్ణయం మొత్తం కూడా ఒకే విధంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ఓటర్ ఏ విధంగా ఆలోచిస్తాడో అస్సాంలో ఉండే ఓటర్ కూడా అదే విధంగా ఆలోచిస్తాడు. కాబట్టి bjp యొక్క విధానాలు అంటే ప్రాంతీయ పార్టీల మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద bjp చూపిస్తున్నటువంటి వైఖరి అయితే ఈ దేశంలో ఉండేటటువంటి ఎవ్వరికీ కూడా నచ్చట్లేదు. ఇకపోతే జాతీయ విధానం, అంతర్జాతీయ విధానం. ఇక్కడ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి దేశం కూడా ఈరోజు సమస్యల్లో కొట్టుమిట్టాడుతుంది. కొన్ని స్వతహాగా వచ్చిన సమస్యలు అయితే, కొన్ని అనవసరంగా వాళ్ళకై వాళ్ళు తెచ్చుకున్నటువంటి యుద్ధాలు, మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చు. ఎక్కడో ఏదో ఒక మూల అక్కడ ఉండేటటువంటి దేశ ప్రజలు అభద్రతా భావంతో అయితే బతుకుతున్నారు.
ఇప్పుడు మీరు చూశారు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కవ్వింపు చర్యలు, తర్వాత రష్యా ఉక్రెయిన్, ఇంకా చాలా ఉన్నాయి. ఇది చిన్న చిన్న దేశాలు కూడా, లిబియా లాంటి, వెనిజులా ఇలాంటి దేశాలు కూడా మింగ మెతుకులేదు. ఏదో చెప్తారు కదా, మీసాలకు సంపంగ నూనె లాగా ఇతర దేశాల మీద దాడులు చేయటం, ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం ఇలాంటివి అయితే చేస్తున్నాయి అన్నమాట. ప్రజెంట్ మన దేశం అయితే అలాంటి క్లిష్ట పరిస్థితులు అయితే లేదు. ఇక్కడ మాత్రం భద్రతా పరంగా చాలా పటిష్టంగా ఉంది. అదేవిధంగా అంతర్జాతీయ విధానాలు అంటే ఏ దేశం ఏ దేశంతో తన్నుకుంటుంటే దాంట్లో ఏలు పెట్టడము ఇంకోటో ఇంకోటో అయితే చేయట్లేదు. మనం నిలకడగా ఉన్నాము. మన ఆర్థిక వ్యవస్థ కూడా నిలకడగా ఉంది, అభివృద్ధి చెందుతుంది. ఈరోజు అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నమైంది, ఇంగ్లాండ్ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నంగా ఉంది, రష్యా పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు. ఇలా మనం ఏదైతే పెద్ద పెద్ద దేశాలు అనుకుంటామో జపాన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. అభద్రతా భావంతో బతుకుతున్నారు వాళ్ళు. ఆ కొరియా వాడు ఎప్పుడు వచ్చి వాళ్ళ మీద దాడి చేస్తాడో అన్నట్టుగా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇలాంటి విషయాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే మన దేశం మాత్రం సేఫ్. ఇక్కడ కీలకంగా bjp ప్రభుత్వం వ్యవహరించింది అనేది కొందరి అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని కానీ దేశ ప్రజలు పరిగణలోకి తీసుకుంటే మళ్ళీ bjp అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే ఈ ప్రాంతీయవాదాన్ని, జాతీయవాదాన్ని, అంతర్జాతీయవాదాన్ని వీటినన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని నేను చాలామందితో మాట్లాడితే అనుకున్నంత మెజారిటీ అయితే bjp కి లేదు. వాళ్ళు చెప్పుకున్నట్టుగా 400, 400 ప్లస్ అనే పరిస్థితులు అయితే bjp లేదు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే నార్త్ ఇండియాలో ఏదైతే పంజాబు, హర్యానా, ఢిల్లీ, ఇక బీహార్ దగ్గర నుంచి వరుస పెడితే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అనేక రాష్ట్రాల్లో bjp పట్ల పూర్తి వ్యతిరేకత ఉంది. కానీ ఆ స్థాయిలో కాంగ్రెస్ బలపడలేదు, ఆ ఓట్ బ్యాంక్ని పెంచుకోవడానికి వాళ్ళు ప్రయత్నించలేదు. ఇంకొకటి, అంతర్జాతీయ విధానాల మీద ఇప్పటి వరకు కాంగ్రెస్ అయితే తన విధానాన్ని స్పష్టంగా దేశ ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎక్కడా చెప్పలేదు. ఎంతసేపటికి రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు, నియంత ప్రభుత్వాలు వస్తాయి, ఇంకా భయంకరంగా ఉండబోతుంది భారతదేశంలో, కాబట్టి bjp కి ఓటు ఇవ్వకండి అని మాత్రమే చెప్తుంది. కానీ అంతర్జాతీయంగా వాళ్ళు ఎలా వ్యవహరిస్తారనే అంశాన్ని మాత్రం వాళ్ళు చెప్పలేదు. కాబట్టి ఇక్కడ ఈ ఓటు ఎలా పడుతుంది అనేది అయితే సందిగ్ధమే. ఎటొచ్చి వీటిలన్నింటినీ ఒకసారి క్రోడీకరించుకుంటే bjp కి వచ్చే స్థానాలు అంటే ఇంచుమించుగా మనం ఏ రాష్ట్రంలో ఎలా వస్తుంది అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేము. వాళ్ళకి ఏదైతే హార్ట్గా చెప్తున్నారో ఉత్తరప్రదేశ్, అక్కడ కూడా వ్యతిరేకత ఉంది. అక్కడ కూడా చాలామంది ఏం చెప్పారు, రామ జన్మభూమి అదే రామ మందిరం అనేది వాళ్ళకి ప్లస్ అవుతుంది bjp కి అని చాలామంది చెప్తున్నారు. కానీ అది కూడా మైనసే. ఎందుకంటే ప్రధానమంత్రి స్థానంలో Narendra Modi గారు అన్నీ తానయ్యి అంత ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన అవసరం లేదు. హిందూ సంఘాలు ఉన్నాయి, చాలామంది ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గుడి నిర్మాణం జరిగి ఈయన ఒక ముఖ్య అతిథిగా అటెండ్ అయి ఉంటే చాలా బాగుండేది. కానీ అంతా నేనే అనేది మాత్రం కొంతమంది హిందువులు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఉత్తరప్రదేశ్లో కూడా bjp అంత బలంగా లేదు. కాకపోతే నేను చెప్పినటువంటి అంశాలు ప్రజలు ఏ ఏ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ప్రాంతీయ విధానాన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళు ఇక్కడ మా ప్రభుత్వాలను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వీళ్ళని ఇంట్లో పెట్టాలనుకుంటే bjp ని ఇంట్లో కూర్చోబెడతారు. అంతర్జాతీయ విధానాలను పరిగణలోకి తీసుకొని ఈరోజు భారతదేశం ప్రపంచంలో కల్లా 4వ స్థానంలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఏ విధంగా వ్యవహరిస్తుందో మనం అనుమానాలు పడాలి. కాబట్టి మళ్ళీ bjp కి అధికారం ఇస్తారా అంటే ఆ స్థాయిలో కాంగ్రెస్ బలపడలేదు కాబట్టి అనేది కూడా ఇక్కడ అనుమానంగా ఉంది. ఎటొచ్చి కూడా 230 స్థానాలు మాత్రమే bjp సాధించబోతుంది, 400 అయితే కాదు. ఇకపోతే మ్యాజిక్ ఫిగర్ అనేది 272. ఇకపోతే ప్రాంతీయ పార్టీల మద్దతు అవసరం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ, అక్కడ బీఆర్ఎస్ కానీ, ఇంకా చాలా చాలా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా మద్దతు ఇస్తే bjp మళ్ళీ అధికారంలోకి వస్తుంది. అందుచేతనే ఆంధ్రప్రదేశ్లో మీకు ప్రత్యక్షంగా ఒక విషయం చెప్తాను, తెలుగుదేశం పార్టీ జనసేన మాత్రం bjp జెండా మోస్తుంది, కానీ bjp మాత్రం వీళ్ళిద్దరు జెండాలు మోయట్లేదు. కాకపోతే పొత్తులో భాగంగా అనుకూలంగానే ఉన్నారు. ఎందుకని రేపు అక్కడ పరిస్థితి తారుమారైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ మద్దతు అవసరం వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ మద్దతు అవసరం, జనసేన మద్దతు అవసరం, అక్కడ బీఆర్ఎస్ మద్దతు కూడా అవసరం. కాబట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం డ్రామా ప్లే చేస్తున్నారు. ఏది ఎటు వచ్చి కూడా జాతీయ విధానం అంటే పార్లమెంటు ఫలితాలు అనేవి bjp కి అంత ఈజీగా అయితే లేవు, చాలా క్లిష్టంగా ఉన్నారు. అదే సమయంలో కాంగ్రెస్కి కూడా అంత ఈజీ కాదు. ఓటర్ నిర్ణయం ఎలా ఉండబోతుందనేది మాత్రం సందిగ్ధమే. జూన్ 4వ తేదీ వరకు మాత్రం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను చెప్పిన అంశం మీద మీ అభిప్రాయాన్ని కూడా క్లియర్ కట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.